నేను డిగ్రీ అయిపోగానే వేసిన జాబ్ ట్రయల్స్లో ఫస్ట్ జాబ్ ట్రయల్ అయితే ఇదేనండి, ఈనాడు journalism స్కూల్ అనమాట. మీలో ఎంతమందికి దీని గురించి తెలుసు? మీరు ఎవరన్నా అప్లై చేశారా దీనికి? నాకైతే చూడగానే ఇంట్రెస్టింగ్గా అనిపించి వెంటనే అప్లై చేశాను. దీని గురించి నాకెలా తెలిసిందంటే పేపర్లో చదివాను. మేమేమి పేపర్ వేయించుకోములేండి, మా ఇంటి పక్కన వాళ్ళకి పేపర్ వచ్చేదనమాట. సో డైలీ వాళ్ళ ఇంట్లో పేపర్ చదివేదాన్ని. అలా పేపర్ చదువుతున్నప్పుడు ఈనాడు పేపర్లో దీని గురించి తెలిసిందనమాట. సరే ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అని చెప్పి వెంటనే అప్లై చేశాను. అప్లై చేశాక ఆ ఎగ్జామ్ ఏమో విజయవాడకి వెళ్ళి రాయాలి. మా అక్క వాళ్ళందరూ విజయవాడలో ఉన్నా నేను వాళ్ళకి ఎవ్వరికీ చెప్పలేదనమాట, నేను ఇలా అప్లై చేశాను, ఎగ్జామ్ సెంటర్ విజయవాడ వచ్చిందని చెప్పి. మళ్ళీ రాకపోతే ఏమో ఏమనుకుంటారో చుట్టాల్లోనే, అప్పుడు అదొక రకమైన పిచ్చి మొహమాటాలు, అదొక భయాలు ఉంటాయి కదా, ఆ స్టేజ్ అలాంటిది. జస్ట్ మా పేరెంట్స్కి తెలుసు అనమాట. ఇంకా ఫ్రెండ్తో చెప్పాను ఇలా అప్లై చేశాను, ఎగ్జామ్ సెంటర్ ఇక్కడ వచ్చిందని చెప్పి. ఇంకా మా ఫ్రెండ్ ఆల్రెడీ అక్కడ ఐసెట్ కోచింగ్ తీసుకుంటూ విజయవాడలో రూమ్ తీసుకునింది వాళ్ళ అక్క తను. ఇంకా నా దగ్గరకు వచ్చేసి నేను తీసుకెళ్తాను అంది. ఇంకా తను అభయహస్తం ఇచ్చేసింది కదా, సో ఇంకెవరితో చెప్పలేదనమాట. డైరెక్ట్ ఇంకా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయాను. నన్ను ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళడం, తీసుకురావడం, మళ్ళీ బస్సు ఎక్కించడం, నాకు కావాల్సిన ఫుడ్ అవన్నీ అరేంజ్ చేయడం, ఎంత బాగా చూసుకుందో అసలు మర్చిపోలేను. అవన్నీ మనకి లైఫ్ లాంగ్ memories కదా, ఆ ఫ్రెండ్షిప్ కానీ ఆ కేరింగ్ కానీ. ఈనాడు పేపర్ ఎందుకో నిన్న ఈవినింగ్ బయటకు వెళ్ళినప్పుడు చదువుతుంటే ఇది కనిపించింది. అది కనిపించగానే ఎన్ని memories గుర్తొచ్చేసాయో నా మదిలోకైతే. సో అలా మనకి ఆ చిన్న చిన్న విషయాలు కూడా ఫీడ్ అయిపోయి అవి మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నప్పుడు డబల్ హ్యాపీనెస్ని ఇస్తాయి కదా. సో అదనమాట నా journalism స్టోరీ. అప్పుడు నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించి అప్లై చేశాను. నాతో పాటు మా ఫ్రెండ్కి కూడా చెప్పానులేండి, వేరే ఫ్రెండ్కి, తను కూడా అప్లై చేసింది. అంటే దానిలో రకరకాల పోస్టులు ఉంటాయి, న్యూస్ రీడర్ కానీ, ఇలా మనకి బయటకు వెళ్ళి న్యూస్ కలెక్ట్ చేయడం కానీ, ఇంకా అలా చాలా చాలా ఉంటాయి. దానికి కావాల్సిన క్వాలిఫికేషను, వాళ్ళు ఇచ్చే శాలరీ అవన్నీ కూడా ఉంటాయన్నమాట దాంట్లో. సో డీసెంట్గా అనిపించి అలా అప్లై చేశాను అనమాట. అది రాలేదనుకోండి మరొక విషయం. సో ఇంకా ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే మన ఫ్యామిలీ మెంబర్ అయితే రైస్ కుక్కర్లో రైస్ తినొచ్చా తినకూడదా అండి, మీ వర్షన్ I mean me opinion share చేయండి అని చెప్పి అడిగిందనమాట. జస్ట్ నా ఒపీనియన్ షేర్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే రైస్ కుక్కర్ని నేను వాడినంత ఇదిగా ఎవ్వరూ వాడుండ్రేమో. పెళ్ళైన కొత్తలో అనమాట, మాకు మ్యారేజ్కి రిటర్న్ గిఫ్ట్గా వచ్చింది రైస్ కుక్కరు. నేనైతే దాన్ని బిర్యానీలకి, ఎగ్ బాయిల్ చేయడానికి, గ్యాస్ అయిపోయినప్పుడు కర్రీసు, పాలు, టీలు అన్ని రకాలుగా ricecooker వాడేసేదాన్ని అనమాట. డైలీ వాడేదాన్ని ricecooker రైస్ పెట్టడానికి. ఎంత వాడానంటే వాడి వాడి ఒకటి పోయి ఇంకొకటి కొని దానిలోకి రెండు మూడు గిన్నెలు మార్చి మార్చుకొని అంత పిచ్చిగా ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ పాటు అయితే ricecooker బాగా వాడాను పెళ్ళయ్యాక. అయితే ఆ తర్వాత తెలిసిన వాళ్ళు అలా చెప్పారనమాట. అప్పుడప్పుడే సోషల్ మీడియా అంటే మనకి స్మార్ట్ ఫోన్లన్నీ స్టార్ట్ అయినాయి. మనకి ఏదైనా విషయం ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాకైతే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్ అన్నట్టు ఉంటున్నాయి కదా.
అంటే మనకు ఒకలా ఉంటుంది, ఇంకొకళ్ళు ఇంకొకలాగా చూస్తారు. సో దాంతో రకరకాల భిన్నాభిప్రాయాలు వచ్చేసినాయి అనమాట. కొంతమంది దానిలో రైస్ తినొచ్చని, కొంతమంది తినకూడదని, కొంతమంది తింటే నడువు నొప్పి వస్తుందని, కొంతమంది క్యాన్సర్లు వస్తాయని, ఇన్ని రకాలుగా చెప్పారు. అసలు ఎందుకులే బాబు దీని మీద ఎంత అనుమానంతో, దట్టు కరెంటుతో కుక్ చేసి తినొద్దు, దానివల్ల మనకి ఏదో ఒకటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని చెప్పి అయితే చెప్పారు. సర్లే చెప్పిన దానిలో కొంత మంచి ఉంది కదా అని చెప్పి ఇంక అప్పటి నుంచి అయితే నేను ricecooker స్టాప్ చేశాను. అంటే డైలీ బేస్లో స్టాప్ చేశానండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, లేదంటే మేము బయటకు వెళ్ళాలి, వచ్చేటప్పటికి అన్నం రెడీగా ఉండాలి, అలాంటప్పుడు మాత్రం యూజ్ చేసేదాన్ని. అలా మనకి మాత్రం బాగా హెల్ప్ అవుతుంది. మనము ఇప్పుడు పనుండి బయటకు వెళ్ళాలి, బట్ ఎప్పుడో వన్ అవర్ తర్వాత టూ అవర్స్ తర్వాత వస్తాము, అప్పటికి రైస్ వేడిగా ఉండాలి, చక్కగా మనకి కుక్ అయ్యి ఉండాలి అనుకుంటే ఇది బాగా హెల్ప్ అవుతుంది కదా. అలా కొంచెం డైలీ బేస్లో తగ్గించి అకేషనల్గా యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. స్టిల్ ఇప్పటికి కూడా ఎవరన్నా చుట్టాలు వస్తున్నారంటే మేము బయటకు వెళ్తున్నామంటే మాత్రమే వాడతాను. కొంతమంది వర్షన్ ఎలా ఉంటుందంటే వాడకూడదు అన్నప్పుడు అసలు అవి ఎందుకు తయారు చేస్తారు, దాని సేల్సే ఆపేస్తారు కదా అని అంటారు. బట్ నేనైతే దాంతో అసలు ఏకీభవించనండి. ఎందుకంటే మనకి వాడకూడనివి చాలానే తయారు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ సిగరెట్, దాన్ని వాడకూడదని చెప్పినా తయారు చేస్తారు, యూజ్ చేసేవాళ్ళు చేస్తారు. ఈవెన్ పాయిజన్ కూడా దాన్ని వాడకూడదు, బట్ అయినా కానీ తయారవుతుంది కదా. సో అట్లా మనం వాటిని ఎలా అయితే అనుకోలేము, దాన్ని వాడొచ్చు అందుకే తయారు చేస్తున్నారని చెప్పి కాదు. ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి ప్రమోషన్ వాళ్ళది. బట్ అది మనకు ఎంత అవసరం అవుతుంది, మన లైఫ్లో ఎంత దానివల్ల ఎఫెక్ట్ అవుతున్నాం అన్నది చూసుకుని మనకు అవసరమా కాదా, ఎమర్జెన్సీలో ఉపయోగపడుతుందా అన్నప్పుడు మాత్రమే యూజ్ చేస్తే బెటరు. ప్రతిదానికి మన వాళ్ళైతే ఒక ట్యాగ్లైన్ పెట్టేస్తారు, ఇది వాడకూడదంటారు, అది వాడకూడదంటారు, వాడకూడనప్పుడు వాళ్ళు తయారు చేయరు కదా అని చెప్పి. కాదండి, తయారు చేస్తారు, వాళ్ళ బిజినెస్ అది కదా. మనకి ఇంట్లోకి ఏది అవసరం, మన ఆరోగ్యానికి ఏది మంచిది అనుకుని మనం రియలైజ్ అయ్యి మనకు అవసరమైంది తెచ్చుకున్నాం అనుకోండి, ఇన్ని రకాల వర్రీస్ ఉండవు, ఎక్కువ ఆలోచన ఉండదు, అన అనవసరంగా మన ఆరోగ్యం పాడు చేసుకున్న వాళ్ళము అవ్వము. అయితే మార్నింగ్ ఉండే రష్లో కొంతమంది రైస్ కుక్కర్లో రైస్ కుక్ చేసుకోవడానికే ఇష్టపడతారు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంతమంది కొంచెం దాన్ని హెల్దీ వర్షన్లో ఇప్పుడు డైరెక్ట్ బౌల్లో కాకుండా వేరే బౌల్లో రైస్ కడిగి పెట్టేసి కుక్ చేస్తున్నారనమాట. సో ఆ ఆప్షన్ బాగానే అనిపించింది. మీతో షేర్ చేశాను కదా. ఫస్ట్ ricecooker బౌల్లో కొంచెం వాటర్ పోసేసుకుని మనం వేరే స్టీల్ గిన్నె కానీ ఇత్తడి గిన్నె కానీ దానిలో రైస్ కడిగి పెట్టేసి పెట్టుకోవచ్చు అనమాట. అలా కుక్ అవుతుంది. మనం డైరెక్ట్గా తెల్ల గిన్నెలో కుక్ అయిన రైస్ కాకుండా స్టీల్ కానీ ఇత్తడి కానీ వాటిల్లో కుక్ చేసుకుని తినొచ్చు. కొంతలో కొంత మంచిది అనిపించింది నాకైతే. నేనైతే అప్పుడు రియలైజ్ అయిన దగ్గర నుంచి డైరెక్టే కుక్ చేస్తున్నానండి, దట్టు ఇత్తడి గిన్నెలోనమాట. రీసెంట్గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూగా ఇత్తడి గిన్నెలోనే రైస్ కుక్ చేస్తున్నాను. అంతకుముందు అయితే తెల్ల గిన్నెలో అట్లా కుక్ చేసేదాన్ని కానీ, బట్ ఇత్తడివి ఇంట్లో ఉంచుకుని వాటిని పక్కన పెట్టి డెకరేషన్కి ఎందుకు ఇంట్లో వాడుకోకుండా అని చెప్పి రియలైజ్ అయిన దగ్గర నుంచి ఇత్తడి గిన్నెలోనే రైస్ కుక్ చేస్తున్నాను.
ఈవెన్ ప్రెషర్ కుక్కర్‌లో రైస్ కూడా తినొద్దని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. అయితే నాకు అనిపిస్తుంది ఏంటంటే జనరల్‌గా మనం ఓపెన్ ప్యాన్ కుక్ చేస్తాం కదా రైస్ ఇవన్నీ కూరలైనా ఏవైనా. అలా ఓపెన్ ప్యాన్ కుక్ చేసినప్పుడు దానిలో ఉన్న కొన్ని ఏమైనా టాక్సిన్స్ అవి బయటకు వెళ్ళిపోతాయంట. సో దానిలో నుంచి మనకి బాడీకి అవసరం లేని బయటకు వెళ్ళిపోతే మన బాడీకి కావాల్సినవి ఉండి చక్కగా మనకు కావాల్సిన ప్రోటీన్స్ న్యూట్రియంట్స్ అన్నీ పోకుండా ఉంటాయని చెప్పి అంటూ ఉంటారు. దానివల్ల ఓపెన్ ప్యాన్ కుకింగ్ని మన వాళ్ళందరూ సజెస్ట్ చేస్తున్నారేమో, ఈ ప్రెషర్ కుక్కర్ కానీ లేదంటే ఈ ఎలక్ట్రికల్ ricecookerని కానీ, అందుకని వాడొద్దని చెప్తున్నారేమో అనిపిస్తుంది.
లేదా నీకు వంట బాగుంటుంది.
అందుకని నేను మామూలు ఈ ప్రెషర్ కుక్కర్ కూడా వాడనండి. రైస్ అయితే మ్యాక్సిమం డైరెక్ట్గానే కుక్ చేస్తాను. మా అమ్మ అయితే మీరు నమ్మరు, ఇప్పటి వరకు అసలు ప్రెషర్ కుక్కరే వాడలేదనమాట. తనకి కొనిచ్చినా కూడా నాకొద్దు, నాకు అది ఎందుకో నచ్చదు అని చెప్పి తను ఏదైనా పప్పు అయినా అన్నమైనా ఏదైనా డైరెక్ట్ కుక్ చేస్తుంది. సో అట్లా మనం టెక్నాలజీని మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుకుంటే బెటరు. ఉంది కదా అని ఎక్కువ వాడేసామనుకోండి ఖచ్చితంగా దాని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. నాకు అనిపిస్తూ ఉంటుంది. మరి ఇది అందరూ ఏకీభవిస్తారో కాదో తెలియదు కానీ ఏదైనా మన పని చాలా ఈజీ అయిపోతుంది అనుకోండి, ఖచ్చితంగా దానివల్ల ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఐదర్ దాని నుంచి రావాల్సిన మనకి మంచి రాదు, లేదంటే ఏదో ఒకటి దాన్ని ప్రాపర్ వేలో మనం ఉపయోగించుకోలేకపోవటం అన్నా అవుతుంది. సో ఈజీగా వచ్చింది అంటే అది మనీ అయినా పని అయినా ఏదైనా ఖచ్చితంగా అది ఎక్కువ రోజులైతే దాని నుంచి రావాల్సినవన్నీ రావన్నమాట. కష్టపడాలి, టైం తీసుకోవాలి, స్లోగానే ఉండాలి. ఫాస్ట్గా వచ్చేది ఏదైనా అంతే ఫాస్ట్గా పోతుంది అంటారు కదా. సో అట్లా టైం కుదిరినప్పుడల్లా ఓపెన్ ప్యాన్ కుక్ చేసుకోవడానికే చూడండి. లేదు రష్లో ఉన్నాం, కొంచెం మనకి బిజీ లైఫ్లో అవ్వదు అనుకున్నప్పుడు రైస్ కుక్కర్లో అలా వేరే బౌల్లో రైస్ కుక్ చేసుకోవడానికి చూడండి. చిన్న ricecooker కోసం ఇంత ఉపోద్ఘాతం అవసరమా అనుకోకండి. మనం తినేది ప్రతిరోజు అన్నం. ఆ అన్నాన్ని ఎంత వీలైతే అంత హెల్తీగా కుక్ చేసుకుని తింటేనే కదా మనకు కావాల్సిన పోషకాలు అందుతాయి, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఆలోచించి చూడండి, మన పాత తరంలో మన వాళ్ళు ఎవ్వరు కుక్కర్లు వాడలేదు, ఎలక్ట్రికల్ కుక్కర్లు, రైస్ కుక్కర్లు వాడలేదు, మిక్సీలు వాడలేదు, గ్రైండర్లు వాడలేదు. అందుకే అంత టేస్ట్గా ఉంటాయి, అంత హెల్తీగా కూడా ఉంటాయి. సో మనకు ఇప్పుడు అవన్నీ వాడకుండా అయితే అవ్వదు ఇప్పుడున్న ఈ సిటీలో, లేదంటే మనకున్న ఈ రష్లో. బట్ కొంతవరకు ఎమర్జెన్సీలో వాడుకుంటూ మనం రిమైనింగ్ టైంలో మాత్రం చక్కగా న్యాచురల్గా కుక్ చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉంటుంది అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్లో చాలానే రన్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ రష్ అనమాట. మార్నింగ్ పిల్లకి, మా అమ్మాయికి మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయింది. లంచ్ బాక్సులు హడావిడి మాకు మళ్ళీ మొదలైంది. మా చిన్న పాపకి హాఫ్ డే అయినా పెద్ద పాపకి ఫుల్ డే అనమాట. సో ఇంకా మార్నింగ్ తనకు కుక్ చేసి పంపించాను. అయితే బియ్యం రవ్వ ఉప్మా చేశాను కదా, చూసారా? మీలో ఎంతమంది అలా చేసుకుని తింటారు? పైగా దాన్ని షుగర్ కాంబినేషన్తో అయితే మాకు ఇష్టం అనమాట. కొంతమంది ఆవకాయతో తింటారు, కొంతమంది అలా షుగర్తో తింటారు. నేను మా పెద్ద పాప మాత్రం షుగర్తో తింటాం, మా చిన్న పాప ప్లెయిన్గా తింటుంది. సో అది కొంచెం ఇష్టం అనమాట, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను.
సో అలా ఇంకా తనని పంపించేసి బ్రేక్ఫాస్ట్ అది చేసాక ఇంకా కొన్ని పనులు ఇంట్లో ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాక ఈ మొక్కల్లో చీమలు వచ్చేసాయండి ఈ కుండీలో. అంటే ఈ ఎండాకాలం చల్లదనం కోసం చీమలు మట్టిలో చేరతాయన్నమాట. మట్టినంతా బాగా పైకి తొలిచేస్తున్నాయి, అసలు మొక్క వేర్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోయేలాగా. సరే అసలు తీసి చూద్దామని చెప్పి తీసాను, మొక్క అయితే బాగా పాడైపోయింది. ఇంకా అవన్నీ కొంచెం తీసి సర్దేసుకొని ఇంకా ఆ మొక్కనైతే కింద పెట్టేశాను అనమాట. కొద్దిగా అవి సెట్ చేయాలి, ఇంకా పాట్స్ అవి కొన్ని ఎంటీగా ఉన్నాయి. పెద్ద పెద్ద గండు చీమలు అనమాట, తీయగానే ఒక్కసారి ఒక పుట్ట చీమల పుట్ట కనుక పగలగొడితే ఎలా వస్తాయో అలా వచ్చేసాయి. సో ఇంకా ఆ వర్క్ అంతా చేసేసుకునేసరికి లంచ్ టైం అయిపోయింది. మా చిన్న పాపని తీసుకొచ్చే టైము. ఇంకా తనని తీసుకొచ్చాక ఇంకా చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో చికెన్తో చాలా చేసుకున్నామని చెప్పి, తెచ్చిన కేజీ చికెన్ ఎన్ని రకాలుగా వాడానో. ఇంకా పప్పు కర్రీ చేశాను మార్నింగు, పెద్ద పాపకైతే వడియాలు అవి వేయించేసి పెట్టేశాను. ఇంకా చిన్న ఆమెకి చికెన్ ఉంది కదా, సరే ఇంకా లెగ్ పీస్లు అవి ఫ్రై చేసి పెట్టాను అనమాట. పప్పు కూరతో చికెన్ కాంబినేషను, వడియాలు లేకుండా. సో ఇంకా అలా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకేముంటుంది, మళ్ళీ సాయంత్రం స్నాక్స్ పని రిపీట్ కదా. సో ఇంకా ఫస్ట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను పిల్లలకి. ఇంకా ఆ తర్వాత రిమైనింగ్ స్నాక్స్ ఇంకా వర్క్స్ ఉంటాయి కదా, సమ్మర్ కాబట్టి కంపల్సరీ ప్రతిరోజు ఏదో ఒక జ్యూస్ అయితే ఇస్తున్నాను. మార్నింగ్ వెజిటబుల్ జ్యూసులకి కొంచెం బ్రేక్ వచ్చింది, సో మళ్ళీ స్టార్ట్ చేశాను. బట్ ఏదైనా ఫుడ్ అయినా ఏదైనా ఎప్పుడు ఒకేలాగా ఉంటే బోర్ కొట్టేస్తుంది. సో అందుకని చెప్పి కొంచెం అలా మధ్య మధ్యలో బ్రేకులు తీసుకుంటూ ఉంటాను. అలాగే ఫుడ్ కూడా చేంజ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడూ ఒకటే జ్యూస్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా, వాళ్ళు కూడా పేచీ లేకుండా తాగుతారు, కొంచెం మనకు కూడా అన్నీ వెళ్ళినట్టు ఉంటాయి కదా బాడీకి. ఇంక ఇక్కడ మా అమ్మాయి వర్షన్ ఏంటంటే బనానా ఎందుకు వేసావు, డైరెక్ట్ ఇవ్వచ్చు కదా అని. బట్ అవి బాగా పండిపోయాయి అనమాట. పండిపోయినాయి అంత ఇష్టంగా తినలేరు పిల్లలు, ఒకలాంటి స్మెల్ కూడా వస్తుంది. బట్ ఇలా మస్క్ మెలన్తో పాటు వేస్ట్ చేస్తే జ్యూసు మనకి షుగర్ వేయాల్సిన అవసరం లేకుండా చక్కగా టేస్ట్ బాగుంటుంది, మనకు అది వేస్ట్ అయిన ఫీలింగ్ ఉండదు. సో అలా అండి రిమైనింగ్ వర్క్స్ అన్నీ కంటిన్యూ అయిపోతూ ఉంటాయి అట్లా. ఇంకా తెలిసిందే కదా ఆ నెక్స్ట్ డిన్నరు అవి అయితే కజిన్స్ వచ్చారనమాట. సో ఇంకా నైట్ అంతా వాళ్ళతో స్పెండ్ చేసాం. ఇంకా నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయినట్టుంది పడుకునేటప్పటికి, అన్నీ క్లీన్ చేసుకుని. సో నిన్నంతా అలా స్పెండ్ చేసాం, అలా వెళ్ళిపోయింది డే అయితే. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.